లోక్ అదాలత్లో సత్వర న్యాయం లభిస్తుందని లోక్ అదాలత్ చైర్మన్, మూడవ అదనపు జిల్లా judge Ammanna Raja, principal senior civil judge Thangamani, principal junior civil judge Lakshmi Karri, special class magistrate ఏసురత్నంలు పేర్కొన్నారు. శనివారము జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని స్థానిక కోర్టు ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక్ అదాలత్లతో నంద్యాల పరిధిలో అధిక సంఖ్యలో మోటార్ వెహికల్ కేసులు పరిష్కారమయ్యాయని అన్నారు. 2019లో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వైద్య విద్యార్థికి కుటుంబ సభ్యులకు బజాజ్ అలయన్స్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా వైద్య విద్యార్థి కుటుంబానికి 50 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని జడ్జీలు అందజేశారు. ఈ సందర్భంగా జడ్జీలు మాట్లాడుతూ ఎలాంటి సమస్యలకైనా రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవచ్చని వారన్నారు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న సమస్యలను ఇరు వర్గాల ఆమోదంతో లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించి ఇరువురికి న్యాయం జరిగేలా లోక్ అదాలత్ పనిచేస్తుందన్నారు. లోక్ అదాలత్లో పరిష్కారమైన కేసులపై హైకోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదన్నారు. ఆ తీర్పే అంతిమ తీర్పని వారన్నారు. రాజీ కాగల కేసుల పరిష్కారానికి న్యాయవాదులు, పోలీసులు ఎంతో కృషి చేస్తున్నారని జడ్జీలు అభినందించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు హుస్సేన్ బాషా, విజయశేఖర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, సుబ్బరాయుడు, ద్వారకానాథు, బోయ సుబ్బారాయుడు, నటరాజు, ఓబుళారెడ్డి, లోక్ అదాలత్ సిబ్బంది భాస్కరు, రామచంద్రారెడ్డి, బ్యాంకు, ఇన్సూరెన్సు, పోలీసు అధికారులు, రాజీదారులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు జాతీయ మెగా లోక్ అదాలత్ సందర్భంగా కేసెస్ చాలా వరకు డిస్పోజల్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఇక్కడ అంతమంది చాలా బాగా సహకరిస్తున్నారు. ఇంకా పార్టీస్ కూడా ముందుకు వస్తున్నారు రాజీ పడడానికి. ఇది విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నానండి.
మేడం.
ఈరోజు జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా ఈ మోటార్ వెహికల్ యాక్ట్స్ కింద కాంప్రమైజ్ చేయడం జరిగింది. దానిలో అత్యధిక అమౌంట్ 50 లక్షల రూపాయలు ఈ ఇన్సూరెన్స్ అండి, బజాజ్ అలయన్స్ ఇన్సూరెన్స్ వాళ్ళు 50 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది.
బజాజ్ అనేది.
ఇలా రాజీ పడడం వల్ల కక్షిదారులకి చాలా సమయం ఆదా అవుతుంది. అదేవిధంగా వ్యయం కూడా ఆదా అవుతుంది. ఈ కార్యక్రమానికి ఇన్సూరెన్స్ కంపెనీ వారు మా న్యాయవాదులు ముందుకొచ్చారు. దగ్గర దగ్గర ఈరోజు ఒక 100 కేసుల వరకు మోటార్ వెహికల్స్ ఎంఓ యాక్ట్ కింద సెటిల్ అవుతాయని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినటువంటి మా నంద్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి, అడ్వకేట్స్కి, మరి ముఖ్యంగా ఇన్సూరెన్స్ కంపెనీ స్టాండింగ్ కౌన్సిల్స్ వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా థర్డ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారి, కమిటీ సభ్యులకు, బార్ అసోసియేషన్ కమిటీ సభ్యులకు, మిగతా తోటి న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులు అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ప్రమాద కేసులలో, రోడ్డు ప్రమాద కేసులలో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎల్లవేళలా సరైన పద్ధతిలో ఎటువంటి ఇబ్బంది లేని కేసులలో పూర్తి పరిష్కారంగా మెజార్టీగా మంచితనంతో కొంచెం ఉదారంగా ఉంటూ సెటిల్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దాదాపు 100 కేసులు సెటిల్ అయినాయి. 100 కేసులు రికార్డు చేయడం జరుగుతుంది. మరి అత్యధికంగా ఈరోజు పారితోషికం ఏమంటే బజాజ్ అలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ వారు 49,99,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 50 లక్షలు వాళ్ళు కేసు వేశారు, పూర్తి మొత్తం ఇవ్వడానికి లేదు కాబట్టి ఒక 1000 తగ్గించుకొని 49,99,900 రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు సరైన కేసులు అందరి ప్రమాదం త్వరగా, ముఖ్యంగా మా జడ్జి గారు కూడా, థర్డ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు కూడా కేసులు త్వరగా పరిష్కారం చేసి ఖచ్చితంగా అందరికీ అతి త్వరగా అమౌంట్, అంటే వాళ్ళకి బాధ్యతలకు వచ్చిన పరిష్కార అమౌంట్ను పూర్తి స్థాయిలో తొందరగా ఇవ్వాలనే ఉద్దేశంతో వారు అన్ని కూడా సెటిల్ చేస్తున్నారు. అందరితో బాగా ఉంటూ అందరినీ తొందరగా చేయమని చెప్తూ మా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో మీటింగ్ పెట్టి అన్ని చేశారు. కాబట్టి ఈరోజు నేను 55 కేసుల వరకు ఈరోజు సెటిల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఇదంతా ఏం చేసినా అది ఆఖరికి బాధితుడికి న్యాయం జరగాలి, సత్వర పరిష్కారం కావాలి. అందులో మేము ఎప్పుడు ఎల్లవేళ ముందుంటామని తెలియపరుస్తూ జడ్జి గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి, మిగతా కమిటీ సభ్యులకు, తోటి న్యాయవాదులకు, పత్రిక వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.